City News స్వాగతం.
ఆ, పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇద్దరు బిడ్డర్స్ అనేది సెలెక్ట్ అయ్యారు. ఆ ఇద్దరు బిడ్డర్స్ ని కూడా క్షేత్రస్థాయిలో ఇన్స్పెక్షన్ చేసి వాళ్ళన్ని ఫైనల్ అయిన తర్వాత మనం మొత్తం ఈ వరంగల్ అయితే ఏముంది, హన్మకొండ అయితే ఏముంది, వరంగల్ కింద వచ్చేసి ఏడు వందల ఒకటి చెరువులు ఉన్నాయి, ఒక రిజర్వాయర్ ఉంది. హన్మకొండ కింద ఎనిమిది వందల యాభై ఆరు చెరువులు ఉన్నాయి, రెండు రిజర్వాయర్లు ఉన్నాయి. వీటన్నిటికి గాను వరంగల్ జిల్లాకు వచ్చేసి ఏడు వందల ఒక చెరువులకు గాను లక్ష తొంభై మూడు కోటి తొంభై మూడు లక్షల చేప పిల్లలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ప్రణాళిక సిద్ధం చేసుకున్నాము. హన్మకొండ జిల్లాకి రెండు కోట్ల పదమూడు లక్షల చేప పిల్లలు పంపిణీ చేయడానికి ప్రణాళిక సన్- సన్నిహితం చేసుకున్నాం. దానిలో భాగంగా ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను స్టేట్ వైడ్ లాంచింగ్ అనేది మన వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి రంగనాయక సముద్రం బురుసు దగ్గర గౌరవ మంత్రివర్యులైనటువంటి కొండా సురేఖ మేడం, దేవాదాయ శాఖ, ఆ, అటవీ శాఖ మాత్యుల ద్వారా ప్రారంభించడం జరిగింది. దానికి గాను కలెక్టర్ గారు, ఆ, మన జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి మేడం గారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమానికి ఈసారి ముఖ్యంగా ట్రాన్స్పరెన్సీ మేనర్ లో జరగడం కోసము ప్రభుత్వము కొత్తగా యాప్ ఒకటి కూడా పెట్టింది, మత్స్యమిత్ర యాప్. ఈ యాప్ ద్వారా వెహికల్ ట్రాకింగ్ అనేది కూడా జరుగుతుంది. అక్కడ వెహికల్ జియో ట్యాగింగ్ తో లోడ్ అవ్వాలి. దాని తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత కూడా చాసిస్ నెంబర్ కానీ లేకపోతే ఆ వెహికల్ నెంబర్ కానీ అంతా కూడా మనకి టాలీ అవ్వాలి. అట్ the same time ఎంత ఫిష్ వచ్చింది, ఆ ఈ రోజు కట్ల ఎంత వచ్చింది, రోహ ఎంత వచ్చింది, మృగాల ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా యాప్ లో ట్రాకింగ్ చేసుకుంటూ మనం అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ లోనే ఇదంతా కార్యక్రమం అంతా జరుగుతుంది. దాని తర్వాత ఈవినింగ్ కమిటీ అందరితోని సంతకాలు తీసుకొని ఆ ఏదైతే స్టాకింగ్ సర్టిఫికేట్ ఉంటుందో అది మళ్ళీ మనం యాప్ లో కూడా అప్లోడ్ చేస్తాము. దాని ద్వారా ఆ కార్యక్రమం అనేది మనకి ఆ రోజు కార్యక్రమం అనేది ముగియడం జరుగుతుంది.